శ్రీనివాసరావు గారు స్టేజ్ అలంకరించవలసిందిగా ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
సార్, ఒక్కసారి.
పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి అయితే చెరువు అభివృద్ధికి, అదేవిధంగా పార్కుకి, డ్రింకింగ్ వాటర్కి మొత్తం అన్ని వాటిలో కలిపి దాదాపు 140 కోట్లు ఒక పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి వచ్చినాయి మనకి. అదేవిధంగా దాచేపల్లి మున్సిపాలిటీకి దాదాపు 48 కోట్లు దాచేపల్లి మున్సిపాలిటీకి వచ్చాయి. అదేవిధంగా 24 కోట్లు కొత్తగా, ఇంతకుముందు 8.5 కోట్లు కాక 24 కోట్లు గురజాల మున్సిపాలిటీకి వచ్చాయి. సో ఇవన్నీ రోడ్స్ వేయటం, వాకింగ్ ట్రాక్లు, లైటింగ్, అదేవిధంగా ఒక పార్క్ కూడా పిడుగురాళ్ళలో ఎక్సలెంట్ పార్క్ ఒకటి డిజైన్ చేస్తూ ఉన్నాం, ఎక్కడా లేని విధంగా, ఎందుకంటే మనకి అవసరం. అలానే దాచేపల్లికి, గురజాలకి చెరువుల మీద వాకింగ్ ట్రాక్ అవన్నీ, అదేవిధంగా మనకి పెండింగ్ ఏమి ఉన్నాయో గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని కూడా మనం ముందుకెళ్తున్నాం. మార్చి 8వ తారీఖున మనకి కోడ్ అయిపోయిన తర్వాత మీకు మూడు మున్సిపాలిటీల్లో మనకి నిధులు ఎన్ని వచ్చినాయి, దానికి ఏమేమి పనులు మనం చేయబోతున్నాం, మీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీకు ఇస్తాం. అందరినీ కూడా సమావేశపరిచి మున్సిపాలిటీ వైజ్గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం. దాంట్లో నిధులు ఎన్ని ఉన్నాయి, అవి ఏ ఏ పనులకు మనం ఉపయోగిస్తూ ఉన్నాం, అవన్నీ కూడా మనం చేస్తాం. సో రాబోయే ఈ 5 ఇయర్స్ టర్మ్ని మనం అభివృద్ధి వైపు మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
బ్రాహ్మణపల్లి దగ్గర ఉన్న మెడికల్ కాలేజీని కూడా దాన్ని కూడా నిధులు మళ్లించారు. నాబార్డులో నిధులు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ నిధుల్ని దాన్ని దారి మళ్లించారు. అది కూడా కట్టలేకపోయారు. దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు మరలా కొన్ని చోట్ల అయితే ప్రైవేట్ పీపీపీ పద్ధతిలో ఇచ్చారు, కానీ మంది గవర్నమెంట్లోనే పూర్తి చేస్తామని చెప్పి డిసెంబర్ 31 నర్సరావుపేట నియోజకవర్గం వచ్చినప్పుడు అనౌన్స్ చేశారు. సో అది కాకుండా ఇంకా water schemes, lift irrigation schemes అన్నీ కూడా డిజైన్ చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొద్దిగా గాలి పీల్చుకునే పరిస్థితి వస్తుంది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి. సో అవన్నీ కూడా మనం తెచ్చి అభివృద్ధి చేసుకోవాలి. సో ఈ ఎన్నిక కూడా ఇది కీలకమైన ఎన్నిక. నేను గతంలో కూడా చెప్పాను మీకు. ఇది మన నియోజకవర్గానికి కాదులే, రెండు ఉమ్మడి జిల్లాలతో మనం చేయకపోయినా ఏముంది, గెలుస్తాం కదా అనేది కాదు. ఇక్కడ ప్రతి ఓటు కీలకమైంది, ప్రతి ఎన్నిక కీలకమైంది, ప్రతి ఇష్యూని కూడా మనం ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఉద్దేశం గురజాల నియోజకవర్గానికి ఒక ట్రాక్ రికార్డు ఉంది. మనం ఏ సమస్య తీసుకున్నా, ఏ పని మొదలుపెట్టినా కొద్దిగా స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, కానీ మొదలు పెడితే ఆగరు మీరు ఎక్కడ కూడా. అదే మొన్న మీరు చూస్తే నిన్న మొన్న కూడా మీకు చెప్పాను, సభ్యత్వంలో మనం ఫస్ట్ 20 రోజులు 175 స్థానాల్లో ఉన్నాం. అక్కడి నుంచి మేము డ్రైవ్ చేస్తే మనం 175లో టాప్ 7లో 7వ స్థానంలో ఉన్నాం ఈరోజు. అది అయిపోయింది. అలానే అంతకుముందు కూడా 2వ స్థానంలో ఉన్నాం. ప్రతి కార్యక్రమంలో గురజాలంటే మనం ఒక ప్రత్యేకత మనం సాధించాం. ఇదే విధంగా ఈ ఎన్నిక కూడా ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణ ఈ 33 నియోజకవర్గాల్లో అత్యధికంగా ఎన్డీఏ అభ్యర్థికి ఉన్న ఓట్లలో, అంటే మనకన్నా ఎక్కువ ఓట్ల నియోజకవర్గాలు చాలా ఉన్నాయి, అది వేరు. కానీ ఉన్న ఓట్లలో 80% పైగా ఓట్లు ఎన్డీఏ అభ్యర్థి సాధించిన ఘనత మన గురజాల నియోజకవర్గానికి రావాలి. This is our task, this is our target. So అందుకని 30 ఓట్లకు ఒక ఇన్ఛార్జి మనకి చాలా సులభతరమైన పని కాబట్టి, మీకు కూడా ఈజీగా వర్క్ ఉంది కాబట్టి దాన్ని ఏ ఏ సిస్టంలో ముందుకు తీసుకెళ్తాం అనేది కూడా మీకు చెప్తాం. దాన్ని బట్టి మీరు దయచేసి ఈ 2 వారాలు మీరు తప్పకుండా సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఆ విధంగా మరలా మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు మీ ద్వారా ఈ 3 పార్టీల నాయకులు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల ద్వారా రావాలని చెప్పి కూడా కోరుకుంటూ, మళ్ళీ మాట్లాడాల్సిన పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. మళ్ళీ లాస్ట్లో ఒకసారి మీరు ఇంకేమన్నా పెండింగ్ ఉండి కమిటీలు ఇంకా ఇన్ఛార్జెస్ వేయని వాళ్ళు ఉంటే అవి కూడా దయచేసి ఈరోజు పూర్తి చేయండి. ఇంకా రేపటి నుంచి మనం వర్క్లోకి వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, నమస్కారం.
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మన పరిశీలకులు సిఆర్ రాజన్ గారికి, అదేవిధంగా కల్లం రాజశేఖర రెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కూటమి నాయకులకి, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిగతా కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటిదాకా ఏ విధంగా రాబోయే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకి మనందరం కూడా ముందుకెళ్లాలనేది కూడా పెద్దలందరూ దిశానిర్దేశం చేశారు. దీంట్లో ప్రతి ఒక్క మండలంలో కూడా మనం 30 ఓట్లకి ఒక ఇన్ఛార్జిని ఈరోజు మనం వేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా 2 రోజుల క్రితం మన గౌరవ శాసనసభ్యులు చెప్పిన విధంగా ఈరోజు 30 ఓట్లకి ఒక ఇన్ఛార్జిని వేసుకొని ఇక్కడికి రావడం, ఇక్కడ నుంచి మనకున్న 2 వారాల సమయంలో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఈ ఇన్ఛార్జీలు ఎవరైతే 30 ఓట్లకి ఒక ఇన్ఛార్జీని వేసామో వాళ్ళు వాళ్ళ కింద ఉన్న ఓటర్స్ని ఏ విధంగా కలవాలనేది కూడా ఒకసారి ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 2024 ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనందరం కూడా యరపతినేని శ్రీనివాసరావు గారి కోసం పనిచేసి
మరలా కొన్ని చోట్ల అయితే ప్రైవేట్ పీపీపీ పద్ధతిలో ఇచ్చారు, కానీ మంది గవర్నమెంట్లోనే పూర్తి చేస్తామని చెప్పి డిసెంబర్ 31 నర్సరావుపేట నియోజకవర్గం వచ్చినప్పుడు అనౌన్స్ చేశారు. సో అది కాకుండా ఇంకా water schemes, lift irrigation schemes అన్నీ కూడా డిజైన్ చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొద్దిగా గాలి పీల్చుకునే పరిస్థితి వస్తుంది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి. సో అవన్నీ కూడా మనం తెచ్చి అభివృద్ధి చేసుకోవాలి. సో ఈ ఎన్నిక కూడా ఇది కీలకమైన ఎన్నిక. నేను గతంలో కూడా చెప్పాను మీకు. ఇది మన నియోజకవర్గానికి కాదులే, రెండు ఉమ్మడి జిల్లాలతో మనం చేయకపోయినా ఏముంది, గెలుస్తాం కదా అనేది కాదు. ఇక్కడ ప్రతి ఓటు కీలకమైంది, ప్రతి ఎన్నిక కీలకమైంది, ప్రతి ఇష్యూని కూడా మనం ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఉద్దేశం గురజాల నియోజకవర్గానికి ఒక ట్రాక్ రికార్డు ఉంది. మనం ఏ సమస్య తీసుకున్నా, ఏ పని మొదలు పెట్టినా కొద్దిగా స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, కానీ మొదలు పెడితే ఆగరు మీరు ఎక్కడ కూడా. అదే మొన్న మీరు చూస్తే, నిన్న మొన్న కూడా మీకు చెప్పాను, సభ్యత్వంలో మనం ఫస్ట్ 20 రోజులు 175 స్థానాల్లో ఉన్నాం. అక్కడి నుంచి మేము డ్రైవ్ చేస్తే మనం 175లో టాప్ 7లో 7వ స్థానంలో ఉన్నాం ఈరోజు. అది అయిపోయింది.
లో
ఏ విధంగా మనం పనిచేయాలని కూడా అందరం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఓటు ఎలా వేయాలి అనేది కూడా యూనిట్ ఇన్ఛార్జెస్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవి కాపీలు తీసి మీకు ఇస్తాం. ఈ 30 ఓటర్స్ కంటే ప్రతి ఒక్క ఓటర్కి కూడా మీరు ఈ కాపీ ఇవ్వాలి. ఎందుకంటే మాకు తెలుసు అని అనుకుంటారు చాలామంది. కానీ మనం చూస్తే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు వైసీపీ వాళ్ళకి ఎక్కడ స్ట్రెంత్ లేకపోయినా వాళ్ళు స్టాండింగ్ కమిటీ వాళ్ళకి ఎన్నికలకి పోటీ చేశారు. సో దాంట్లో మనం ఇప్పుడు దీంట్లో ఉన్నట్టుగానే బ్యాలెట్ మనం మన పెన్ను తీసుకెళ్లకుండా అక్కడ వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే మనం టిక్ పెట్టాలి ఎదురుగా. సో అలానే మన నమూనా బ్యాలెట్ పేపరు తీసుకొని వెళ్తాం, దాంట్లో పేర్లు ఉంటాయి కాబట్టి. సో స్కూల్స్, కాలేజెస్ వాళ్ళ స్టాఫ్ అందరినీ కలవటం, టీచర్స్ కానీ, ఐసిడిఎస్ అంగన్వాడీ టీచర్స్ కానీ, ప్రభుత్వ కార్యాలయాలు ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా అన్ని మండలాల్లో మన పార్టీ నాయకులు, యూనిట్ అండ్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ కలిసిమెలిసి పనిచేయటం. సో ఇది ఒక కుటుంబంలాగా మనందరం ఈ 2 వారాలు కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇక మరలా ఈ నియోజకవర్గ స్థాయి మీటింగ్స్ ఉండవు. ఏదన్నా అవసరమైన చోట ర్యాండమ్ చెకప్లో మీరు ఇంకా ఎక్కడెక్కడైనా యాక్టివ్ కాకపోతే వాళ్ళతో మాత్రమే మీటింగ్ ఉంటుంది. వాళ్ళని మేము పిలిచి మాట్లాడటం, వాళ్ళని యాక్టివ్ చేయడం జరుగుతుంది. ఇది నిరంతరం కూడా స్టేట్ పార్టీ వాళ్ళు మనం ఏ విధంగా పనిచేస్తున్నాం, మనం ఇచ్చిన బాధ్యతలు ఏ విధంగా మనం చేస్తామని వాళ్ళు చెక్ చేస్తారు. అదేవిధంగా మన నియోజకవర్గ ఆఫీసుల నుంచి మన వాళ్ళు కూడా నిరంతరం మీతో మాట్లాడుతూ ఉంటారు. సో అందుకనే ఇంకెలాంటి మీటింగ్లు లేకుండా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల అవసరమైన చోట్ల మేమే వచ్చి క్షేత్రస్థాయిలో మాట్లాడి వాళ్ళు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో ఇప్పుడు మన లక్ష్యాన్ని కూడా చెప్పారు, హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు, ఇతర ప్రదేశాలు ఎంతమంది ఉన్నారు.